ఏంట్రా ఇది? మన రూమేనా? బాత్రూంలో ఎవరు?
నేనే.
హే, నువ్వు నా బాత్రూంలో ఎందుకు స్నానం చేస్తున్నావు?
ఏ చేయకూడదా?
లేదు, అదేం లేదు, రూమ్ సూపర్గా మార్చేసావు, నువ్వెందుకు ఇవన్నీ చేయడమా?
నేను కాపురం చేయబోయేది ఇక్కడే కదా, అందుకే క్లీన్ చేశాను.
ఆహా,
ఎలా ఉంది
అత్తిరిపోయిందనుకో.
రూమా? నేనా?
ఈ టైప్లో డ్రెస్ చేసుకొని అడిగితే మనసులో తప్పుడు ఆలోచనలు పుడుతున్నాయి సుసి.
తప్పు చేద్దామా?
ఏ ఏంటి ఏదో కాఫీ తాగుదామా అనే టైప్లో అడుగుతున్నావు?
ఏ నీ వల్ల అవుతుందా కాదా?
ఏ నాతో కామెడీ గిమిడీ చేయట్లేదు కదా?
లేదు.
స్టాప్! ఈ టవల్ దాటి నువ్వు రాకూడదు, నేను రాను. మాటలతోనే తేల్చుకుందాం.
ఓ ఓవర్గా మాట్లాడుతున్నావు నిన్ను.
అయ్యో వద్దు, ఏదో తేడాగా ఉంది, ఏడ్ చేస్తానంతే.
ఏ ఏంట్రా?
నేను ఎంతసేపని మంచి పిల్లలా నటించను. నా షాంపూతో స్నానం చేసావా?
అదా ముఖ్యం.
తప్పు చేద్దామని ఏమీ చేయవంటే.
ఏ ఏం సుసి? ఏ సుసి, సుసి ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందని అడుగుతున్నానా?
అన్నీ తప్పులుగా ఉన్నాయి. డాక్టర్ నిన్ను మర్చిపోతావంటున్నారు, అంకుల్ నన్ను ఊరికి వెళ్ళమంటున్నారు. ఎవరు మనల్ని విడదీయకూడదు.
ఏ సుసి, సుసి, నా మీద నీకు నమ్మకం లేదా?
నా మీద నమ్మకం లేదు. నువ్వు నాకు తెలీదు అనే పరిస్థితి వస్తే వద్దు. నీ బిడ్డ నా కడుపులో పెరగాలి.
బిడ్డకి తల్లివైతే సమస్య తీరిపోతుందా? ఏంటి సుసి? ఏ ఇప్పుడు ప్రేమతో నా దగ్గరకు వచ్చావే, దాన్నే నమ్ముకో సుసి. నాన్నొద్దు, పెళ్ళొద్దు, అసలు ఏమీ వద్దని ఇంత దూరం తెగించి మనస్ఫూర్తిగా నా దగ్గరకు వచ్చావు చూసావా? నిన్నెలా వదులుకుంటాను సుసి? అయ్యో ఏంటి సుసి నువ్వు? నువ్వు నన్ను తెలియదని చెప్పినా, తిట్టినా, కొట్టినా, బయటికి పోరా కుక్క అని తరివేసినా నేను నిన్ను వదులుకోను సుసి. నీకా నమ్మకం లేదా?
నిన్ను నమ్మకేం కాదు, మా నాన్నని తలుచుకుంటే భయంగా ఉంది.
ఏంట నువ్వు? ఇదిగో పట్టుకో, ఫోన్ చేయి మీ నాన్నకి, ఫోన్ చేయి మీ నాన్నకి. చెయ్యి చెప్తాను, చెయ్యి, ఫోన్ చెయ్యి, చెయ్యి, చెయ్యి.
सर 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 छोड़ दीजिए मुझे, मुझे कुछ नहीं मालूम है साहब, साहब छोड़ दीजिए मुझे, साहब मुझे कुछ नहीं मालूम है साहब।
అన్నా, చెన్నై నుండి సుసి.
బ్లాక్ గాడ్, నీ టైం బాగుందిరా. హలో సుసి, ఎలా ఉన్నావమ్మా?
నేను సుసీని కాదు, నా పేరు బాలు, సేటు వాళ్ళ పక్కింట్లో ఉంటున్నాను.
ఆహా, సుసి ఎలా ఉంది
బానే ఉంది. నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్పు.
నేను సుసి ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాం. ఆ విషయం మాట్లాడడానికి రేపు ఉదయాన్నే బయలుదేరి బెంగళూరు వస్తున్నాను.
అది అది వద్దు, నేనే మద్రాస్ వస్తాను, అక్కడే మాట్లాడుకుందాం. రాస్కల్.
బాలుని చూసారా?
లేదన్నా.
బాలు,
ఏమైంది తనకి ఇంత కంగారు పడుతున్నాడు?
బాలు, బాలు, బాలు సింహాచలానికి ఫోన్ చేశాడు. సింహాచలం చెన్నైకి వచ్చేశాడు. బాలు ఎక్కడ చౌదరి గారు?
బాలు సింహాచలాన్ని కలవటానికి హోటల్కి వెళ్ళాడు.
బాలు, సింహాచలం గురించి అన్ని ఎంక్వైరీ చేశాను. రియల్ ఎస్టేట్, క్వారీ, గ్రానైట్, పంచాయతీలు అంటూ బెంగళూరులో ఊహను వెలుగుతున్నాడు. ఎదురిస్తే మాటలే ఉండవు, వేసేసి పోతూ ఉంటాడు.
బాలు చూసావా, కేఏ రిజిస్ట్రేషన్, అందరూ వాళ్ళ మనుషులే.
బాలు, మంచి ఫిగర్లు ఉంటాయంటగా ఈ ఊర్లో.
బాలు ఎవరు?
నేనే.
హలో
రే, నేన్రా సింహాచలాన్ని.
సార్, నేనే, చెప్పండి.
ఏంట్రా, అమ్మాయిని చూసుకోమని నీ ఇంటికి పంపిస్తే చాలా జాగ్రత్తగా చూసుకున్నావు.
లేదు సార్, నా తప్పేం లేదు.
పాతవన్నీ మర్చిపోయావా?
లేదు సార్, అటువంటిదేమీ లేదు.
నీ అంతస్తేంటో తెలుసు కూడా. నా కూతుర్ని నీ ఇంటికి పంపించాను చూడు, అది నా తప్పురా.
నన్ను క్షమించండి సార్, నాకు తెలియకుండా జరిగింది ఇది.
బెంగళూరుకి 11 గంటలకు ఫ్లైట్. సుశీని రెడీగా ఉండమను,
అలాగే సార్.
నేనే వచ్చి తీసుకువెడతాను.
సరే సార్.
ఏంటో చెప్పు.
వస్తాను.
అన్నా లేపేమంటావా?
ఇప్పుడు కాదు, నేను నా కూతురుతో ఫ్లైట్ ఎక్కిన తర్వాత.
నమస్కారం సార్.
ఏంట్రా నీలో ఏదో మార్పు వచ్చినట్టుగా ఉంది, బెంగళూరులో ఉన్నట్టుగా లేవే.
లేదు సార్, అప్పట్లాగే ఉన్నాను.
ఉన్నావా?
అవును సార్.
ఉంటే సరే.
రండి సార్, ఇంట్లోకి వెళ్దాం రండి.
రండి.
ఏంటమ్మా, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
సుసి ఎక్కడ?
రెడీ అవుతుంది.
నాన్న, నేను క్రికెట్ ఆడటానికి వెళ్తున్నాను.
రే,
రే, ఏం చదువుతున్నావు?
1వ క్లాస్ చదువుతున్నాను అంకుల్.
ఒకటో క్లాసా?
అవును,
బాగా చదువుతున్నావా?
క్లాస్లో నేనే ఫస్ట్ అంకుల్.
గుడ్. పని ఎలా ఉంది?
బానే ఉంది సార్.
పని పని అంటూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకు. జరగకూడదు జరిగిందంటే భార్య పిల్లలు అనాథలైపోతారు. రామ్మా, బయలుదేరదామా? సుమతి, బాబుని తీసుకుని బెంగళూరు రా. ఓ వారం రోజులు ఉండి వెళదు గాని.
అలాగేనయ్యా.
నా భార్య చనిపోకముందు నిన్ను చూడాలి చూడాలి అంది. తను వెళ్ళిపోయింది. నువ్వున్నావు, రారా బెంగళూరుకి.
నాన్న, ఫ్రెండ్స్ అందరికీ వెళ్ళొస్తానని చెప్పొస్తాను.
వెళ్ళమ్మా, ఇన్నాళ్ళు స్నేహంగా ఉండి చెప్పకుండా వెళితే ఎలా? వెళ్ళి చెప్పిరా.
రే బీడా, ఇటారా.
ఏంటి బాలు? వచ్చా.
ఏంటి మీ చౌదరి గారికి మాత్రం బీడేస్తావా? మాకేవా? ఇవరా.
వద్దు బాలు, 420 పవర్ ఎక్కువ, వేసుకుంటే కళ్ళు తిరుగుతాయి.
అరే చి, మాకు తెలీదు, ఇవా.
ఏంటి మ్యాటరు?
ఫీల్డింగ్. ఏంటి చూసి ఇంకా బయలుదేరలా? వెళ్ళరా, బాయ్.
ఏంటి బాలు, కొంచెం కూడా టెన్షన్ లేకుండా ఉన్నావు? నన్ను తీసుకెళ్ళడానికి మా నాన్న వచ్చారు. నేను వెళ్ళానంటే అంతే.
నువ్వేం ఫీల్ అవ్వకు, 420 వేసుకుంటావా? రే బీడా.
బాలు ప్లీజ్.
ఏ సుసి, ఏంటి నా మీద నమ్మకం ఉందిగా నీకు? పో, మీ నాన్న వెయిట్ చేస్తున్నాడు చూడు, పో.
ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, టైం అయింది, త్వరగా వెళ్ళు.
కారు ఆపండి అయ్యా, ఆపండి ఆపండి.
ఎవర్రా ముసలాడు?
చౌదరి గారు, బాలు వాళ్ళ నాన్న.
నమస్కారం అండి, బాగున్నారా?
ఏంటయ్యా ఏంటి ఏంటి ఏంటి?
మా అబ్బాయి మీ అమ్మాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. నేనే వచ్చి ఆ విషయం మీతో మాట్లాడదాం అనుకున్నాను. మనమే దగ్గరుండి ఎలాగో ఈ పెళ్లి.
ఏయ్, ఎవరవయ్యా నువ్వు? ఎవరు నువ్వు? పెద్దవాడవని చూస్తున్నాను, లేదంటే ఇక్కడే చంపేస్తుండేవాడు.
చావుదే ఉందయ్యా, ఇది పిల్లల వ్యవహారం, కాస్త నిదానంగా ఆలోచించి.
ఏయ్, ఎవరు ఆలోచించాలి? ఎవరు ఆలోచించాలి? నేను ఆలోచించాలి.
ఏయ్, ఎవరి దగ్గర తోకాడిస్తున్నావు? బెంగళూరుకి బాడీ పార్సిల్ అయిపోద్ది.
తప్పుకోండి, ఏయ్ తప్పుకోండి, నాన్నగారు మాట్లాడుతున్నారుగా.
అది కాదు బాలు, వీడు చౌదరి గారి మీద చేసాడు, వీడిని వదలకూడదు.
రేయ్
ఏయ్ బాలు, ఇదేమన్నా పసిపిల్లల వ్యవహారమా? వాళ్ళందరూ వెళ్ళమని చెప్పు, వెళ్ళమని చెప్పు, వెళ్ళండి.
వెళ్ళండి రా, పదండి పదండి పదండి, పదండి రా, పదండి.
ఇంట్లో సావకాశంగా మాట్లాడుకోవాల్సిన విషయం రోడ్డు మీద మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది. ఇంటికెళ్ళండి. పద్ధతిగా నా భార్యను తీసుకుని వచ్చి పిల్లని అడుగుతాం. పెళ్ళిరానా?
ఏం పాట ఇది?
సార్, ఇంటికి వెళ్ళిపోదాం.
ఏంట్రా ఏం జరుగుతోంది ఇక్కడ?
ఇక్కడ చౌదరి గారిని కాదని ఏదీ జరగదు. పెళ్లి జరగకపోతే సుశీయే కాదు, మీరు కూడా ఈ ఏరియా నుంచి వెళ్ళలేరు.
ఏంట్రా చౌదరి రెడ్డి గారు అంటావు? ఈ సింహాచలం ఏంటో చూపిస్తాను. రే
అన్నా, ఎయిర్పోర్ట్కి వస్తున్నామన్నా.
రే, నువ్వేం మాట్లాడద్దు, నేను చెప్పింది మాత్రం విను. నన్ను ఇక్కడ లాక్ చేశారా? నా పవర్ ఏంటో వీళ్ళకి తెలియాలి. తీసుకురా, బెంగళూరు నుంచి మన వాళ్ళని లారీలో తీసుకురా. ఒక్కడు కూడా ప్రాణాలతో ఉండకూడదు. తెల్లారేసరికి ఈ ఏరియా వల్లకాడైపోవాలి.
అన్నా, తెల్లారేసరికి ఆ ఏరియానే లేకుండా చేస్తామన్నా.
సార్, రాత్రికి డిన్నర్.
రే, ఏమైందిరా? నీ ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాను. ఏం పీకుతున్నావు అక్కడ?
అన్నా, వాళ్ళు చాలా డేంజర్ అన్నా. 4 లారీల్లో వచ్చారు. మన వాళ్ళు ఒక్కరిని వదిలిపెట్టలేదన్నా. రే పోరా, ఎవడు ఎటు పక్క నుండి కొట్టాడో అర్థం కాలేదన్నా. యాసిడ్ పోసారో కారం చల్లారో ఆ మంటలకు తట్టుకోలేక మన వాళ్ళు అరుస్తున్నారన్నా. మనం ఎంతో మందికి స్కెచ్ చేసాం, కానీ ఇలాంటి వాళ్ళని నేను ఇంతవరకు చూడలేదన్నా. ఏమి కొట్టుడన్నా, వాళ్ళు చాలా దారుణమైన వాళ్ళన్నా. ఊర్లో ఉన్న వాళ్ళంతా వచ్చి మమ్మల్ని కొట్టి హాస్పిటల్ అడ్మిట్ చేసి వెళ్ళారన్నా. తట్టుకోలేకపోతున్నామన్నా.
సార్ నమస్కారం సార్. మీ వాళ్ళు పారిపోయేటప్పుడు వీటిని వదిలేశారు.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకోండి సార్.
సార్ వస్తాం సార్.
సలాం సార్.
వస్తాం సార్.